హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం కట్టగాలలకు మరి బొమ్మలు కొరమేలు ఎప్పటి పడితే చూద్దాని ఇక్కడ నుండి మాత్రం చూసుకుంటూ చూసుకుంటూ పోదాని. వలలకు మాత్రం పడతలేవు ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళు మామూలుగా దిగుట్లా, చేపలు అయితే మాకు అస్సలు పడతలేవు. వలలు ఎత్తే ఒకటి రెండు బురకలు తప్ప లోపలికి పోతే 2-3 కిలోల రవ్వులు అంతే తప్ప ఏం పడతలేవు. ఒకేలి చిన్న జల్లలు వేసుకుంటాను, మళ్ళీ పోతే కట్టగాలాలు. ఇలా మాత్రం పాపరగాలాలు పెడితే పాపరగాలాలు పెట్టినా అది కూడా వీడియో తీసిన వీడియో పెట్టేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఈ కట్టగాలకైతే కొరమేలు ఎప్పటి పడితే చూసుకుంటూ పోదాం. గాలకి ఏమన్నా పడ్డాయా లేదా ఇట్లయితే ఇక్కడ కొంచెం నాలుగు గాలాలు ఎత్తిన నాలుగు గాలాలకు ఒక్కటి కూడా పడలేదు. ఇంకోటి ఐదో గాలం కనబడుతుంది ఆల్రౌండ్, ఐదో గాలానికి కూడా వాళ్ళే ఫ్రెండ్స్. ఇట్లా పడపోతే ఎట్లా? చేపలు అయితే పడలేదు. ఇట్లయితే మంచి బండ కోను మంచిగా ఉన్నది ఇటు కడకు, ఎంత మంచిగా అంటే ఒకసారి నేను పోయినసారి పెడితే పెద్ద పెద్దవి పడ్డాయి. మన ఎంత ఉన్నాయంటే దాదాపుగా కిలకిల కిలకిల కిలన్నర పడ్డాయి పోయిన సంవత్సరంలో. పోయిన సంవత్సరంలో కిలన్నర కిలన్నర పడ్డాయి. ఈసారి మాత్రం ఇదైతే కట్టెకైతే దారం టైట్ ఉన్నది. ఓ పెద్దగా ఉంది బొమ్మే. వావ్, ఏ ఆడుతుంది. ఇట్లా పట్టుకుంటావు నువ్వు, తీస్తావా? ఇట్లా పట్టుకొని ఇట్లా నడుతుంది. ఇది మాత్రం పెద్దగా ఉన్నది. బావి బొందలకు పోదామని చూసింది. ఇది బావి బొంద ఉన్నది ఈ నుండి కాడ నుండి దాని నుండి అటు పోదామని చూస్తుంది. Who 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 wow, ఎంత ఉంటుంది అంటే అందాల. Who who who.
అవతల జర రాగే. ముప్పావు కిలో, ముప్పావు కిలో, ముప్పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మాత్రం. చూడండి, పొడేలు అయితే పడ్డది. ముప్పావు కిలోది ఒకటి పడ్డది. రాంగా రాంగా చూసుకుంటూ రాంగా ఈ కట్టెకొకటి పడ్డది. ఇక్కడ బావి బొంద ఉంది, బావి బొందలకి వెళ్ళి వెళ్ళిందో తెలియదు, లేకపోతే ఈ లోపలికి వెళ్ళి వచ్చిందో తెలియదు. ఈయన అయితే ఒకటి లక్కు తాకింది ఫ్రెండ్స్. ఇంకా చూసుకుంటూ పోదానే వరకు అయితే ఒకటి వాళ్ళే 10 గాలాలు ఎత్తినా పడాయి కావచ్చు అనుకున్నా, కానీ ఈడొకటి అయితే టైగర్ తాకింది. ముప్పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఆగవే ఆగవే, రా, రా, దీన్ని చంపితే కథం వేనట్టే పైసలు. పానం ఉంటేనే పైసలు దీనికి, చచ్చిపోతే మాత్రం ఇయ్యరు. అది ఇప్పుడే చచ్చిపోయిందన్నా నమ్మరు. అందుకొరకే దీన్ని పానంతో పట్టుకపోవాలి, పానంతో తీయాలి. ఇది ఒకటైతే పడ్డది. ఈ చేపలు అయితే ఇక పెట్టిన మా మాత మాత్రం ఒక్క చేప, దీని చేపను కూడా తినలేదు. ఈ చేపలు గురియలు రాలే, ఇటు మాకన బొమ్మ రాలేదు అన్నమాట. కొంచెం గడ్డి లేదు కాబట్టి గడ్డలు ఎక్కువ ఉన్నది, పడలేదు. మాతను కూడా ముట్టుకోలే. ఇది ఒకటే పడ్డది. చూసుకుంటా చూసుకుంటా వస్తాను. ఇగో దీన్ని కూడా వాళ్ళే, దీన్ని కూడా వాళ్ళే. చేపలు కూడా తినలే. మన రాత్రి చిన్న చేపలు కూడా కడకు రానట్టున్నాయి ఇటు పక్కన. ఎందుకంటే ఏ నీళ్ళు ఉంటే కూడా పడే ఫ్రెండ్స్. ఏ నీళ్ళు ఉన్నట్టున్నది మధ్యలో నుండి ఒక పొద్దుకంగా 10 గంటల వరకు ఎన్నెల కొడుతుంది కదా, అవి ఆ పొద్దుకంగా తిరిగిన బాపతి అయితేనే పడతాయి. ఒకటైతే పడ్డది ఇప్పటికైతే. ఇంకానైతే వాళ్ళే ఇంకో 10 గాలాలు అయితే ఉన్నాయి, చూసుకుంటూ పోతానా. ఇంకో ఇన్ని గాలాలు ఎత్తినా ఒకటే పడ్డది గాలానికి. ఇది అయితే టైట్ చేసింది ఫ్రెండ్స్. దారాన్ని మాత్రం టైట్ ఉన్నది. దీనికి పడ్డది అనుకుంటున్నా. వావ్, పడ్డది. ఇక చూస్తున్నా, ఇది దాదాపుగా ఇది కిలో కిలో ఉన్నది ఫ్రెండ్స్. ఏ కిలో ఉయ్! చూసినావా ఎట్లా దుంకుతుందో? ఇది ఆగుతలేదు. ఓ, అగో. ఓ, హో, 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 హో. దీన్ని మెల్ల తీయాలి. ఇది చుంచేటట్టు లేదు, అంత మురుకులు చేసింది. ఇగో ఫ్రెండ్స్, ఆ నీళ్ళల్లో ఆడుతుంది. తాడు ఇక్కడ నుండి ఇక్కడ పట్టుకొని ఇలా మాత్రం ఉన్నది. గుంజ. అప్పు. కొంచెం ఆగి ఆగి దీన్ని గుంజుదాం. ఎక్కువసేపు దీన్ని ఆట ఆడిస్తే కూడా బాగుండదు. తీసుకుపోదాన్ని. దా, దా, దా. దా, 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 దా. అబ్బో, కడకే ఉన్నది. గాలం కూడా కడకే ఉన్నది చూడండి ఫ్రెండ్స్. అది ఎక్కడ పడ్డది అంటే ఇగో చిన్న ఉన్నది. హో, హో, హో. ఏ ఈ లాస్ట్ ఫైనల్లో ఉన్నది గాలం, లేకపోతే వెళ్ళొచ్చు. ఇగో చివరికి ఉన్నది గాలం కూడా ఉషేస్తుంది, తీస్తున్నా. ఈ గాలం కూడా ఈజీ తీయచ్చు. కొన్ని బొమ్మలకు లోపల దాకా పోతుంది కానీ దీనికి ఈజీ. ఇగో వచ్చేసింది చూడండి. రెండు అయితే పడ్డాయి, రెండు పడ్డాయి పెద్ద పోతులు. కిలో కొంచెం తక్కువ ఉంటుంది కావచ్చు. అది ఇది సేమ్ రెండు అన్నదమ్ములు లెక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు అయితే పడ్డాయి. ఇంకోటి పడితే సంతోషం, ఇక పడపోయినా సంతోషమే. రెండు అయితే పెద్దవి పడ్డాయి, రెండు కలిసి కిలోన్నర అయితే వస్తాయి. ఇంకా గాలాలు ఇక్కడ నుండి ఆ కట్ట దాకా అయితే పెట్టుకుంటా పోయినా, చూసుకుంటా పోదాని. చిన్న గురియ పడ్డది, చిన్నగా ఉన్నది గురియ. ఇగో గడ్డి చుట్టుకున్నది. ఇగో ఇది పడ్డది. Who, who. చిన్న గురియ మాత్రం పడ్డది, మొత్తం గడ్డికి చుట్టుకున్నది. ఇగో ఇది కూడా మింగన్న, ఇంత పెద్ద గాలాన్ని మొత్తం మింగేసింది ఇది. గడ్డికి చుట్టుకున్నది. ఇగో ఒక గురియ పడ్డది. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, వాటికి కూడా చూస్తే తెలుస్తుంది పడతాయా పడయా. ఇంకా చూసుకున్న అయితే పోదాని. ఒక చిన్న గురి అయితే పడ్డది. గురియలు బాగున్నాయి, రెండేళ్ళు వేయాలి కానీ బాగా పడతాయి గురియ. కానీ గడ్డి బాగున్నాయి, ఇంత గడ్డిలే కింద వందది కాబట్టి ఇవాళ పడాయి. గడ్డి లేని కాడ అయ్యాయి సూపర్ పడతాయి గురియలు అయితే. అవి పొద్దుకంగా మనం వేయాలి, 10 గంటల వరకు రావాలి, పాలతో ఉంటాయి, తెల్లారైతే చనిపోతాయి కొన్ని. కానీ గంత గురి ఉంది ఇలా బాగుంది డ్యామ్లో గురి. ఇది అక్కడ టైట్ చేసింది అనమాట కొంచెం. ఇది మాత్రం దారం ఒక్కటి అడుగుతుంది. ఏం పర్లే. ఇలా వాళ్ళే ఇంత మంచిగా ఉంది కోన్, ఇలా పడదు ఉండే కట్ట ఇలా కోన్ లెక్క. అవి రానట్టున్నాయి, అవి రాలేదు. అత్తే మాపాడు కానీ పడలేదు అన్నమాట, రాలేదు.